పత్రికా విలేకరులకు ముందుగా సుదర్శన్ గారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానము ఈ ఖానాపూర్ నియోజకవర్గంలో ఆదివాసీ ఒక నిరుపేద బిడ్డకు టికెట్ ఇచ్చి, మరి మొన్న 7 నెలల క్రితం జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఖానాపూర్ నియోజకవర్గంలో మరి గెలుపొందడం జరిగింది. అప్పటి నుంచి 7 నెలల కాలంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మా గౌరవ ఎమ్మెల్యే గారు నిరంతరము ప్రజాక్షేత్రంలో ఉంటూ, ప్రజల మధ్యలో ఉంటూ, ప్రజల సమస్యలను తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు పరిష్కరించే విధంగా ప్రభుత్వంతో అనుసంధానం చేస్తూ అధికారులకు కానీ ప్రజలకు కానీ మరి ఎప్పటికప్పుడు సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకు పోతున్నటువంటి ఘనత ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ గారు దాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ముఖ్యంగా ఈ నెల రోజుల నుంచి కొన్ని గ్రూపులలో గౌరవ ఎమ్మెల్యే గారి మీద కొంతమంది పని కట్టుకొని టీఆర్ఎస్ పార్టీ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మరి గ్రూపులలో ట్రోలింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఏమంటే ఆర్థిక మంత్రి ఎవరో ఎమ్మెల్యే గారికి తెలియదా అనే విషయం గురించి. అయితే ఒక విషయం మనం చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ పక్షాన జాన్సన్ నాయక్ గారు అసలు ఎవరు, జాన్సన్ నాయక్ గారికి ఈ ఖానాపూర్ నియోజకవర్గానికి అసలు సంబంధం ఏంటి, ఆయన ఎక్కడ పుట్టిండు, ఎక్కడ పెరిగిండు, ఖానాపూర్ నియోజకవర్గ ప్రజలతోని ఎలాంటి సంబంధం లేదనే మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో జాన్సన్ నాయక్ గారిని తిరస్కరించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది టీఆర్ఎస్ పార్టీ నాయకులు వెనుకుండి ఒక దళితు